శనివారం రోజు ప్రెస్ క్లబ్లో నాగభూషణం, మాదాల నాగభూషణం అని ఆమె నా మీద అబద్ధాల ఆరోపణలు చేయడం జరిగింది.
గన్నవరమా? సరే మాట్లాడు, రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేస్తా.
దానికి దానికి సమాధానం ఇచ్చే విధంగా నేను ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను.
ఆ,
ఆమె చెప్పిన అన్ని అబద్ధాలు. ఆమె నాకు ఏ బంగారం ఇవ్వలేదు.
ఏంది?
నా బంగారు తాకట్టు పెట్టుకోవడానికి అంగడి చూపించింది. దాన్ని బేస్ చేసుకొని ఆమె అప్పులోళ్ళకి కొంత చాలా వరకు చీటీలు అప్పులు అయిపోయిందండి.
అదే అందుకోసం.
నేను మిగతా ప్రెస్ వాళ్ళకి అందరికీ చెప్పున్నాను.
అదే రే- టైం ఉంది కదా, రేపు రేపు కానీ ఎల్లుండి కానీ వస్తా.
దాని ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ స్థలం అమ్ముకొని ఇల్లు తాకట్టు పెట్టుకొని వాళ్ళందరూ మాకు ఫోన్ చేస్తుంటే నాకు వాళ్ళ తమ్ముడు శ్రీను అనే అతనికి, ఆ శ్రీనునే నాకు పరిచయం చేశారు వాళ్ళ అక్కని.
అవునా? తెచ్చాడు ఏడేస్తావు పోతున్నాయి సంక్రాంతి.
ఆ వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతున్నారు ఏందని అని అడిగితే మా మీద ఇలాంటి అబద్ధాలు చెప్పిందండి.
అదే అదే,
నేను తీసుకునింది ఒకటిన్నర లక్షే డబ్బులు, దానికి ఆధారం ఉంది, అది చూపిలేదు ఆ రోజు, సరేనా?
రేపు వస్తా. ఆ, రేపు వస్తాను.
ఇలాంటి అబద్ధాలని మీరు గట్టిగా ఖండించాలి.
పట్టా మన పాస్ పుస్తకం ఎత్తుకొని వస్తా.
నా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఆమె బంగారు ఫోర్జరీ చేసేసింది, అవి ఉన్నాయి, దాని తాలూకు అందరూ ఎవిడెన్స్ ఉన్నారు, సరేనా?
జెరాక్స్ చాలు కదా. ఆ, ఓకే.
నేను ఎస్సీ అని చెప్పని బెదిరిస్తున్నానండి. మీకు కొంచెం టైం ఉంటే ఆమె నన్ను ఎస్సీ అని చెప్పని వెరిఫికేషన్ చేసిన ఆడియో ఉంది, చూపించానా సార్?
ఏది?
మీకు పంపించమంటారా?
హలో,
అది పంపిద్దు కానీ.
ఆడియో ఉంది. ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ చేసి ఆమె ఏం కులము, ఏం కులము, ఏం కులం అని వెరిఫికేషన్ చేసుకొని దాని తరువాత ఆమె ఎస్సీ అని చెప్పని నన్ను బెదిరిస్తుందని చెప్పనేసి నా మీద ఆరోపణలు. ఇంటికి వెళ్ళి నేను నా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ చంపడానికి పోతున్నామని. సార్, ఆమె ఎంతమందిని బెదిరించిందని కేసులు పెట్టినవి అన్నీ ఉన్నాయి సార్. వేరే ప్రెస్ మీట్లో కూడా మేము చెప్తాము.
మరిత ఏందే?
వాళ్ళందరూ ఈసారి నెక్స్ట్ మీటింగ్లో అందరు ఎవిడెన్స్ని పిలుస్తాను సార్ నేను.
ఏది?
దాని తాలూకా మీరందరూ అవన్నీ కూడా కొంచెం నాకు సాయం చేయాలని కోరుతున్నాను.
పాస్బుక్కే కదా.
ఆమెని చెప్పినవన్నీ అబద్ధాలని నేను ప్రతి దగ్గర ఎక్కడైనా ధైర్యంగా గర్వంగా చెప్పుకోగలుగుతాను.
ఆ,
దానికి అన్ని ఆధారాలు ఉన్నాయి సార్.
ఏది?
నేను దానికి లీగల్ యాక్షన్ తీసుకుంటాను.
ఆ.